మరి గిండ్లున్న డ్రైవరు నిద్రపోయి బస్సు నడుపుతున్నాడో లేకపోతే బస్సు నడుపుడు గిప్పుడే నేర్చుకుంటున్నాడో ఏందో గాని చూడుండ్రి, పాపం ముందుగాల ఉన్న బైక్లను కార్లను టక్కర పెట్టుకుంటా పోయిండు. బెంగళూరులో జరిగింది ఇది. అయితే ఆడున్న ఫ్లైఓవర్ మీదికెంచి పోతున్న గీ వోల్వో బస్సు ముంగటున్న కార్లను బైకులను టక్కర పెట్టింది. ఒక దిక్కు డ్రైవర్ పక్క వంటున్న ఇంకో ఆయన బ్రేకు దొక్కు బ్రేకు దొక్కాలని చెప్పిన సుతం బస్సును ఆపకుండా ఆగమాగమైండు మోతవారి. మొత్తం నాలుగు బైకులు నాలుగు కార్లకు టక్కర పెట్టి రచ్చ రచ్చ చేసిండు గిట్లా. ఇక ఇదంతా బస్సులున్న సీసీ కెమెరాల రికార్డ్ అయ్యే వరకు ముచ్చట బయటపడ్డది. ఇక ఈ యాక్సిడెంట్ల ఒకరిద్దరికి బగ్గనే దెబ్బలు తాకే వరకు వాళ్ళను దావకన్లకు తోలుకపోయినరట ఆడున్నోళ్ళు. గిదేమన్నా మొబైల్ గేమ్ అనుకున్నావా? స్టీరింగ్ ను స్టైల్ గా పట్టుకొని రోడ్డు మీద ఉన్న బండ్ల మీదకి ఓనిత్తున్నావని డ్రైవర్ మీద బగ్గనే గరమైనరాట ఆడున్నోళ్ళందరూ.